V9 న్యూస్కి స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్. ఇప్పుడు హెడ్లైన్స్. విశాఖ డిస్ట్రిక్ట్ మ్యూజియంలో గత 3 రోజులుగా మోకా విజయకుమార్ మిల్లెట్ ఆర్ట్స్ ప్రధానమంత్రి మోడీని చిత్రీకరించడం చాలా అద్భుతం.
పెట్టి పెట్టేస్తా.
ఇది 3 రోజులుగా ఎగ్జిబిషన్ పెట్టారు. పర్యాటకులు తండోపతండాలుగా వచ్చేసి ఈ యొక్క మోడీ తాలూకా మిల్లెట్ ఆర్ట్స్ చేయడం పలువురు ప్రశంసలు.
చైర్మన్ కాబట్టి అప్పటికి తెలుగులో రాసినట్టుంది కదా సార్ పేపర్. వచ్చింది.
ఆయన ఎవరో మన ఇది మిరకల్ వరల్డ్ రికార్డ్ అండి. ఇది ఇండియా బుక్ ఆఫ్ రికార్డ్, ఇది ఏషియా బుక్ ఆఫ్ రికార్డు, ఇది Noble Book of World Record అండి. ఇది ఇంటర్నేషనల్ వరల్డ్ రికార్డ్ అండి. ఇది వరల్డ్ రికార్డు యూనియన్ అండి. మన పవన్ కళ్యాణ్ గారికి కూడా వచ్చింది. ఆయనకు వచ్చిన తర్వాత పర్సన్ నేనే. తర్వాత ఇవన్నీ కూడా తెలుగు బుక్ ఆఫ్ రికార్డు. తర్వాత ఇది తానా నుంచి అప్రిషియేషన్ లెటరు, ఇది మన ఏయూ నుంచి రిజిస్టర్ గారి అప్రిషియేషన్ లెటరు, ఇది మన రామోజీరావు గారి అబ్బాయి ఇచ్చిన రిజిస్ట్రేషన్, అది ఈ లెటరు. తర్వాత ఇది మన flag officer, navy flag officer గారు నాకు ఇచ్చిన అప్రిషియేషన్ లెటర్స్ అండి. తీయండి. నేను ఏంటంటే నేను చాలా హైట్ అయిపోయినట్టు పొట్టి బొమ్మలాగా ఉన్నట్టు ఉంటుంది.
ఇలా కిందకి పెడితే ఏమంటారు?
ఇక్కడి నుంచి నా పేరు మోకా విజయ్ కుమార్. నేను విశాఖపట్నం నుంచి. నేను అసలు ఫ్రీలాన్స్ ఆర్టిస్ట్గా నేను చిన్నప్పటి నుంచి నేను చిత్రాలు వేయడంలో చిత్రకారుడిగా నేను నా జీవితాన్ని నేను కొనసాగిస్తున్నాను.
కీర్తి.
నేను వైజాగ్లోనే పుట్టాను. నాది వైజాగ్ నెగిటివ్ ప్లేస్. నేను చిన్నప్పుడు గోపాలపట్నం జడ్పీ హై స్కూల్లో నేను చదువుకున్నాను. మొన్ననే రీసెంట్గా నా పూర్వ విద్యార్థులు 50 సంవత్సరాలు ఇంచుమించు మా అందరికీ కూడా మేము ఒక 35 ఇయర్స్ తర్వాత మొన్ననే అందరూ 10th class students కలుసుకుని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం. ఇలా నేను అంటే కొత్తగా నేను ఏదో ఆలోచించాలనేది నా ఆలోచన ఎప్పుడు కూడా. నేను దాన్ని దృష్టిలో పెట్టుకుని 2023 ఇంటర్నేషనల్ మిల్లెట్స్ ఇయర్ అండి. అంతకు ముందు కూడా మోడీ గారు సమాజంలో మిల్లెట్స్ మీద అంటే వాళ్ళకి ఏదో రకంగా వాళ్ళకి తెలియజేస్తూ వాళ్ళు మిల్లెట్స్ వాడాలని ఆయన ఎంతగానో కృషి చేయడం నాకు ఎంతగానో నచ్చింది. దాన్ని చూసి నేను ఇన్స్పైర్ అయ్యి నేను ఏ విధంగా ఇట్లా మిల్లెట్స్తో ఏదైనా చేయగలనా అని ఆలోచించి నేను మిల్లెట్స్తో ఇలా చిత్రాలు చేయడం స్టార్ట్ చేశాను. అలా చేసిన చిత్రాలు జనవరి 23 జనవరిలో నేను చేయడం, దాన్ని ఏమో G20 విశాఖపట్నంలో దాన్ని పెట్టడం జరిగింది. దాన్ని వాళ్ళంతా చూసి అప్పుడు అధికారులు నన్ను ఎంతో ప్రశంసలతో నన్ను ముంచెత్తారు. దాంతోనే కాకుండా నేను మళ్ళీ విశాఖపట్నం కాకుండా హైదరాబాద్ G20కి కూడా నేను 38 కంట్రీస్ అగ్రికల్చర్ మినిస్టర్స్ పిక్చర్స్ నేను చేయడం జరిగిందండి. వాళ్ళు కూడా హైదరాబాద్లో నేను ఎంతో ఎంకరేజ్ చేసి IMR వాళ్ళు హెల్ప్తో నేను చేయగలిగాను. అదేవిధంగా తర్వాత న్యూఢిల్లీలో జరిగిన G20లో ఒక 20 ప్రైమ్ మినిస్టర్స్ రావడం, దాంట్లో ఒక స్కల్ప్చర్ వినాయకుడి బొమ్మ మిల్లెట్స్తో చేయడం, తర్వాత నేను ఒక రైతు తాలూకా లైఫ్ హిస్టరీని మిల్లెట్స్తో వేయడం జరిగింది. అలా నేను అక్కడ కూడా వాళ్ళు డిస్ప్లే పెట్టడం జరిగింది. అట్లా నేను చేసుకుంటూ నేను మిల్లెట్స్లో ప్రమోట్ చేస్తూ అందరూ మిల్లెట్స్ తినాలని, గతంలో మీరు చూసే ఉంటారు మన కరోనాతో ఎంతోమంది చనిపోయాం. అలా కాకుండా ఏంటంటే ఈ హెల్తీ ఫుడ్ ప్రతి ఒక్కరు తెలుసుకుని ఈ హెల్తీ ఫుడ్ని తీసుకోవాలనే ఉద్దేశంతో నా తరపు సాయంగా నేను ఈ విధంగా చేస్తున్నాను. అదే తరుణంలో నేను బాగా తెలియడం కోసం, అందరికీ అవగాహన రావడం కోసం నేను ఎంచుకున్నది సెలబ్రిటీలు అయితే మనకి సోషల్ మీడియాలో వాళ్ళ న్యూస్లు కానీ అవి కానీ వైరల్గా చూస్తూ ఉంటుంటారు. అలాంటి నేను సెలబ్రిటీస్ని నేను తీసుకుని నేను సెలబ్రిటీస్ని చేయడం, అంతేకాకుండా మన ఫెస్టివల్ని నేను ప్రతి పండగల్ని పునరుద్ధరించుకుని పండగల తాలూకా ప్రాముఖ్యత చెప్తూ మిల్లెట్స్తో పండగలు ఇలా వాటి పిక్చర్స్ చేయడం ద్వారా నేను మీడియాలో ప్రచురించడం ద్వారా అందరికీ తెలుసు ఎందుకు ఇతను అంత కష్టపడి చేస్తున్నాడు అంటే ఓన్లీ మిల్లెట్స్ని ప్రమోట్ చేస్తున్నాడు, హెల్తీ ఫుడ్. అంతేకాకుండా ఇది మన భారతదేశం పంట, మన భారతదేశంలో దీన్ని తెలుసుకుని తినడమే కాకుండా మళ్ళీ ఇతర దేశాలు కూడా దీన్ని తెలుసుకుని తినగలిగితే మనకి రైతన్నలకి ఎక్కువ పండించే అవకాశం ఉంటుంది. అట్లా ఎక్కువ పండించగలిగితే మన భారతదేశం మనకి ఎంతో అభివృద్ధి పథకంలో ముందుకు వెళ్తుందనే ఉద్దేశంతో నేను ఈ మిల్లెట్స్ పిక్చర్లు గత 2 సంవత్సరాలు, ఇది 3వ సంవత్సరం ప్రారంభమైన 3 ఇయర్స్, ఈ 3 ఇయర్స్ నుంచి నేను కంటిన్యూ చేస్తూ నాకు ఒక ఆలోచన వచ్చింది. నేను మిల్లెట్స్తో ఇప్పుడు ఏదో ఒక అంటే ఇది ఇంటర్నేషనల్గా కూడా హైలైట్ అవ్వాలనే ఉద్దేశంతో నేను మన దేశాలే కాదు ప్రపంచ దేశాలు కూడా ఆరోగ్యంగా ఉండాలి అనే ఉద్దేశంతో నేను ఏం చేశానంటే ఇప్పుడు ట్రంప్ గారు జనవరి 20వ తారీఖున ఆయన ప్రెసిడెంట్గా ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. అలాంటి ప్రమాణ స్వీకారానికి మన భారతదేశం తరఫున మోడీ గారు ఒక చిరుకానుకగా దీన్ని పంపించాలని, ఎందుకంటే గతంలోనే 2016లో ట్రంప్ గారు ప్రమాణ స్వీకారం ఒకసారి ప్రెసిడెంట్గా ఎన్నికయ్యి మన ప్రధానమంత్రి మోడీ గారితో ఎంతో సన్నిహితంగా స్నేహంగా ఉండడం, ఆయన ఇండియన్ ట్రెడిషన్ని కల్చర్ని ఇష్టపడడం, ఇట్లా నేను ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని నేను ఆయన రాబోతున్న ప్రెసిడెంట్ కాబట్టి ఆయన చరిత్ర ఇప్పుడు ప్రపంచంలో ఎవరూ చేయలేదు. ఇలానే నేనేమనుకున్నానంటే అది కూడా మిల్లెట్స్లో చేయడం కొంచెం వేరియేషన్ డిఫరెంట్గా ఉంటుంది. అది కూడా నేను ఈ చిత్రాలన్నిటికీ కూడా నేను హెల్త్ ఆర్ట్ అని పెట్టడం జరిగింది. హెల్త్ ఆర్ట్ అంటే మనకి ఆరోగ్యం, చిత్రాలు చూసినప్పుడు దానికి కలిగే ఆనందం ఉంటుంది. ప్లస్ ఇది మన ఆరోగ్యాన్ని మనం గుర్తు చేస్తుందని నేను దీన్ని హెల్త్ ఆర్ట్ అని పెట్టాను. అలాంటి ఈ హెల్త్ ఆర్ట్ని ఆయన 75 ఇయర్స్ ట్రంప్ గారికి ఒక మంచి ఆరోగ్యాన్ని ఇచ్చి మంచి పాలన ఇవ్వాలని, ఇది మన మోడీ గారు దీన్ని పంపిస్తారని నేను ఆశతో ఇవన్నీ చేయగలిగానండి.
ఇంతవరకు మీరు అందుకున్న
ఇంతవరకు నేను తెలుగు అని కాబట్టి తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్స్ వచ్చింది, తర్వాత వరల్డ్ మెడల్ రికార్డ్ వచ్చింది, ఇండియా బుక్ ఆఫ్ రికార్డ్ వచ్చింది, ఏషియా బుక్ ఆఫ్ రికార్డ్ వచ్చింది. అదే కాకుండా వరల్డ్ రికార్డ్స్ కూడా వరల్డ్ రికార్డ్ యూనియన్ వచ్చింది, ఇంటర్నేషనల్ వరల్డ్ రికార్డ్ వచ్చింది, తర్వాత Nobel book of world record వచ్చింది. ఇవన్నీ కాకుండా ప్రశంసలు తానా నుంచి, నాటా నుంచి, ఆటా నుంచి ఇట్లా వాళ్ళ తాలూకు లెటర్స్ పంపించడం జరిగింది. ఇట్లా నేను ఈ అవార్డ్స్తో కాకుండా గిన్నీస్ రికార్డ్ కూడా నేను పెట్టాను. ఎవరూ లేరు, ఫస్ట్ ఆర్టిస్ట్గా మిల్లెట్స్తో చేసేది నేను ఒక్కనే ప్రపంచంలో ఉన్నాను. దీన్ని ఒక నేను ఈ ఆర్ట్తో నేను అవార్డు తీసుకుందామని ఉద్దేశంతో చేయలేదు. నేను ఒక ప్రమోషన్ కోర్స్ కోసం మాత్రం దీన్ని చేయడం జరుగుతుంది. కాబట్టి నా ఉద్దేశం అంతా దీన్ని మిల్లెట్స్ అందరూ తినాలి, ప్రమోట్ చేయాలనే ఉద్దేశంతో నేను ఈ విధంగా చేయడం జరిగింది.
మీ కుటుంబ నేపథ్యం చెప్పండి.
నాకు ఒక సిస్టర్ ఉందండి, ఒక తమ్ముడు ఉన్నాడు, ఒక అన్నయ్య. అన్నయ్య కూడా ఒక చిత్రకారుడు. అతను పేపర్తో స్కల్ప్చర్స్ చేసే మోకా సతీష్ కుమార్ అని అతను చేస్తాడు. చిన్న తమ్ముడేమో రైల్వేస్లో చేస్తాడు, చెల్లి హౌస్ వైఫ్ అండి. అయితే నేను మెయిన్ ఉద్దేశం ఏంటంటే మనకి ఈ మిల్లెట్స్తో నాకు ఎక్కడో ఉన్న నేను, అంటే ఆంధ్రప్రదేశ్ విశాఖపట్నంలో ఉన్న నేను ట్రంప్ గారి మీద నా ఇండియాని అంతగా అభిమానిస్తున్న ట్రంప్ గారి మీద ప్రేమ చూపించానంటే ఇదంతా కారణం ఏంటంటే అమెరికాలో ఉన్న మన భారతీయులకి ఆయన ఇంకెంత ప్రేమ ఉంటుందో ఆయన తెలుసుకోవాలని, భారతీయులను రాబోయే పాలనలో మంచి అవకాశాలు, మంచిగా అభివృద్ధిలో వాళ్ళకి కూడా స్నేహపూర్వకంగా చూడాలనే ఉద్దేశంతో నేను ముఖ్యంగా చేయడం జరిగిందండి. ఇంతేకాకుండా నేను అంటే ఒక మన మోడీ గారి చరిత్రని, మన నారా చంద్రబాబు నాయుడు గారి చరిత్ర చేయాలని నేను ఎంతో ఇంట్రెస్ట్గా నేను ముందుకు వస్తున్నాను.
ఎన్టీఆర్.
నేను ఎంత ముందుకు రావడానికి కూడా మీరు కూడా ఒకసారి ఆలోచించండి. నాకు ఎంకరేజ్మెంట్ ఉంటే నేను ఎంతైనా సరే ఈ ఆర్ట్ అంతరించిపోకుండా ముందుకెళ్ళే అవకాశం దొరుకుతుంది. గవర్నమెంట్ వారు నన్ను కూడా గుర్తించి కాస్త ఎంకరేజ్ చేస్తే, ఇది ఎక్కడా లేని ఆర్ట్ మొదటిగా నేనే కొనుక్కున్నాను, దీన్ని కూడా ప్రమోషన్గా చేస్తున్నాను. దీని పేరు హెల్త్ ఆర్ట్ అని పెట్టాను. ఇది పెయింటింగ్లో ఇచ్చే ఆనందాన్ని ఇస్తుంది. దాన్ని చూసినప్పుడల్లా మిల్లెట్స్ తినాలరా అనే మనకు ఆలోచన కలుగుతుంది. ఇలాంటి హెల్త్ ఆర్ట్ని ఎంకరేజ్ చేయాలని నా ఉద్దేశం అండి.
ఇంకా ఏ ప్రాజెక్ట్ ఎన్టీఆర్.
తర్వాత మనం మోడీ గారిది ఒకటి చేయాలనుకుంటున్నానండి. వాళ్ళ జీవిత చరిత్ర కూడా చేద్దాం అనుకుంటున్నాను. అది కూడా చేసి నేను ఎగ్జిబిట్ చేస్తాను. నాకు సరైన సపోర్ట్ కూడా మన గవర్నమెంట్ వారు ఇస్తుంటే నేను ఇంత చేశాను, దీన్ని ఆదరించి వాళ్ళంతా చూసి నేను మోడీ గారిని ఇనాగ్రేట్ చేయాలనేది నా ఉద్దేశం, కానీ నేను అది చేయలేను కదా. నేను మోడీ గారిని నేను ఇక్కడ తీసుకురాలేను, కానీ నా చేతిలో కళ ఉంది కాబట్టి మోడీ అంత లైఫ్ స్టైల్లోని లైఫ్ సైజ్లో నేను చూసి ఆయన సైజే నేను మోడీ గారి చిత్రాన్ని చేసి ఆయనే నా అంటే ఒక మిల్లెట్ మహారాజుగా నా ఎగ్జిబిషన్కి వచ్చి ఆయన విజిట్ చేసి ఆయనే ఇనాగ్రేట్ చేశారని నేను ఆనందపడుతూ ఈ ఎగ్జిబిషన్ ప్రారంభించడం జరిగిందండి.
ఇలాంటి మిల్లెట్ ఆర్టిస్ట్ని ఇదే ఫస్ట్ టైం చూడడం. చాలా బాగా చేశారు. మనమే కాకుండా మనం చూసి ఆనందించడమే కాకుండా ఇలాంటి ప్రభుత్వం కూడా గుర్తించాలని గవర్నమెంట్ వారికి రిక్వెస్ట్ చేస్తున్నాను.
ఇంతకు మునుపు ఓకే.
ఇదే ఫస్ట్ టైం. ఇదే ఫస్ట్ టైం.
మీకేం నచ్చింది?
కంట మాకు మోడీ చాలా బాగా నచ్చింది.
ఓకే.
చాలా చాలా హైలైట్ అయింది. అతను ఎంతో కష్టపడి చేస్తున్నారు ఇది.
ఓకే.
అతని ప్రతిభను గుర్తిస్తే చాలా ఆనందపడతాం ఇది.
ఓకే.